Friends, hi, welcome back to our channel. So అందరికీ ముందుగా హ్యాపీ ఇంటర్నేషనల్ Women's Day. మన ఛానల్ ఎక్కువగా లేడీస్ చూస్తారు కనుక కాబట్టి అందరికీ హ్యాపీ Women's Day. So ఈరోజు ఫుల్గా ఎంజాయ్ చేయండి. బట్ Women's Day అన్న వేరే తప్ప మన ఇంట్లో పనులు అవంతా రోజు ఉండేదే. ఏ స్పెషల్ ఉన్నా, బర్త్డే ఉన్నా, యానివర్సరీ ఉన్నా మన పనులు మనం చేసుకోవాలి. సో ఈరోజు వచ్చేసి ఏంటంటే మా క్యాంపస్లో Women's Day every year celebrate చేస్తారు. సో ఇప్పుడు అక్కడికి వెళ్ళబోతున్నాం, సెలబ్రేషన్ కోసం వెళ్ళబోతున్నాం. మీటింగ్ ఎలా ఉంటుందో తెలియదు. నేను కూడా కొత్తగా వచ్చాను కదా బెంగాల్కి. సో నైన్ థర్టీకి టైం ఇచ్చారు. సో వచ్చాక ఇంకా వంట చేయలేనని చెప్పి వంట చేసేసి బాబుకి ఇడ్లీ పెట్టాను, నాకు పాలక్ పరాటా చేసుకున్నా, టిఫిన్లు అన్నీ అయిపోయి. సో ఇలా అయితే రెడీ అయ్యాం. బాబుని అయితే రెడీ చేశాను. ఇటు చూడన్నా, say hello Rishi Babu, hello, say hi, hi చెప్పేసే. సో ఇలా బాబు అయితే రెడీ అయిపోయాడు. సో చూపిస్తాను రండి. సో ఇదిగోండి పాలు మరుగుతున్నాయి, ఇక్కడ రైస్ పెట్టేశాను. ఇదిగోండి పొటల్స్ని బంగాళదుంప కర్రీ తొందర తొందరగా చేశాను. సో ఈ పాలు బాటిల్స్ కడిగేసి పెట్టాను, ఇప్పుడు పాలు వేసి తీసుకువెళ్ళాలి. సో ఇదిగోండి మా కోసం పాలక్ పరాటా చేసుకున్నా. ఈ ఈ ఇవి వచ్చేసి వేరే ఆమె ఇచ్చింది, అవి ఇంకా తినలేదు. పాలక్ పరాటా నేను తినేసాను, ఇంకా మిగిలిపోయి కంగారుకి తినలేకపోయాను అనమాట. సో నేను చేసిన రసం ఉంది, ఈ రోజుకి ఇంక అడ్జస్ట్ అయిపోతాను. రసము పప్పు కలిపేసి పెట్టేశాను. సింగిల్గా ఉన్నప్పుడే నైన్ థర్టీకి రెడీ అవ్వాలంటే చాలా కష్టం, ఇంకా బాబుతో నైన్ థర్టీకి రెడీ అవ్వడం అంటే చాలా కష్టం. సో శారీకి ఏమో శారీ కోడ్ ఇచ్చారు, శారీ శారీ కంపల్సరీ కట్టుకోమని. సో ఇప్పుడు టైం లేదు, ఆల్రెడీ నైన్ థర్టీ అయిపోయింది. సో వెహికల్ అయితే వచ్చేసిందంట. సో నేను రెడీ అవ్వలేకపోయాను. సో ఇంకా తొందరగా డ్రెస్సే వేసేసుకుందాం అనుకుంటున్నాను, ఏమంటారో తెలీదు, బట్ చూడాలి. డ్రెస్ శారీ అయితే తీసాను, కానీ బాబుకి టీ షర్ట్ తీసాను, మళ్ళీ షర్ట్ వేసాను. ఇదిగోండి నేను రెడీ చేసి పెడితే ఇక్కడ ఆడుకుంటున్నాడు ఇలాగ. రిషమ్మ కమ్ here, ఇలా రా, ఇలా రా ఒకసారి చూడు. వాసుభయ్య వచ్చాడు చూడు, వాసుభయ్య వెళ్ళు, వాసుభయ్య దగ్గరికి వెళ్ళు. రిషిబాబు ఇలా చూడు, look here, look here. Ready అయితే రెడీ అయితే అయిపోయాను. సో బయట వరకు వెళ్ళిపోయి మొబైల్ మర్చిపోయి మళ్ళీ లోపలికి వచ్చాను. మళ్ళీ తాళం వేస్తున్నా, మొబైల్ మర్చిపోయాను అసలు అయింది. సో మళ్ళీ వచ్చి మళ్ళీ వేస్తున్నా. బాబుని అక్కడ పెట్టి వేరే వాళ్ళకి ఇచ్చి వచ్చాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బిలేటెడ్గా హ్యాపీ Women's Day. ఈ vlog వచ్చేసి Women's Day రోజు మేము సెలబ్రేట్ చేసుకున్నాము మా క్యాంప్లో. సో ఎవ్రీ ఇయర్ చేస్తారు ఏ అకేషన్ అయినా సరే. సో నేనైతే కొత్తగా వచ్చాను కదా, సో first time నేను మీటింగ్కి వెళ్తున్నా. వన్ ఇయర్ తర్వాత మా ఓల్డ్ ఫ్రెండ్స్ అందరిని అందరినీ నైబర్స్ని అందరినీ కలవబోతున్నాను అనమాట. చాలా ఎక్సైటెడ్గా అనిపించింది. అండ్ మాకు ఇంకా క్వార్టర్స్ అయితే క్యాంప్లో దొరకలేదు కదా, సో బయట రెంట్ హౌస్లో ఉంటున్నాం. సో చూడండి, ఈ బస్సులో ఉన్న వాళ్ళందరూ బయట రెంట్ రూమ్స్లో ఉన్న వాళ్ళే. సో దూరం కొంచెం ఒక టూ త్రీ కిలోమీటర్స్ దూరంలోనే ఉన్నాము. సో క్యాంప్లో సెలబ్రేట్ చేస్తున్నారనమాట. సో మా కోసం వెహికల్ పంపిస్తారు. సో వెహికల్లో బస్సులో వెళ్ళిపోతున్నాం. యాక్చువల్ నైన్ థర్టీ టైం ఇచ్చారు కానీ టెన్ ఎలా అయిపోయింది అందరూ గ్యాదర్ అయ్యేసరికి టెన్ కల్లా. సో వెళ్ళామన్నమాట. ఇదిగోండి లేడీస్ అందరం కూడా కలిసాము. సో మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా టెంట్స్, ఇక్కడ చిన్నగా అరేంజ్ చేశారు. అండ్ ఈ బ్లూ కలర్ బిల్డింగ్స్ క్వార్టర్స్ అనమాట. మాకు క్వార్టర్స్ అయితే అప్లికేషన్ ఇచ్చాం, ఇంకా దొరకలేదు. సో చూడాలి, ఒకవేళ క్వార్టర్స్ అనేది అవైలబుల్ ఉంటే మేము ఇంకో వన్ టూ మంత్స్లో షిఫ్ట్ అయినా అయిపోవచ్చు. సో first time నేను ఇలా రెంట్ రూమ్లో ఉండడం, ఇప్పటివరకు ఎప్పుడు క్వార్టర్స్లోనే ఉండేవాళ్ళం. సో ఇలా చిన్నగా సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. చిన్న చిన్న కాంపిటీషన్స్ పెట్టారు, లైక్ హెయిర్ హెయిర్ స్టైల్ లేదా ఇంకా డ్రెస్సింగ్ ఎవరు బాగా రెడీ అయ్యారు వాళ్ళకి. సో మన సౌత్ ఇండియన్ స్టైల్లో ఒక అమ్మాయి మంచిగా రెడీ అయ్యి వచ్చింది, తనకైతే మంచి గిఫ్ట్ ఇచ్చారు. సో చాలా హ్యాపీ అనిపించింది నాకు. అండ్ అందరం అలా ఒకరికొకరి విషెస్ చెప్పుకుంటూ అండ్ Women's Day సందర్భంగా మేడమ్స్ ఉంటారు కదా, వాళ్ళు కొన్ని స్పీచెస్ అండ్ అందరినీ మాట్లాడమని చెప్పారు. సో నేను కూడా మాట్లాడాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక లేడీ ఆఫీసర్ వచ్చారు. ఎంత మోట how inspirational lady అనిపించింది నాకైతే. నార్మల్గా ఈ ఫోర్స్ డ్రెస్సెస్ ఒక అమ్మాయి వేసుకుంటే ఆ రెస్పెక్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. వాళ్ళు రైఫిల్ పట్టుకొని నిల్చుంటారు చూడండి, వాళ్ళని చూస్తే ఎంత మోటివేషన్గా అనిపిస్తుందో. మీకు ఎప్పుడు చూసే సివిల్ వాళ్ళకి ఆ అవకాశం రాదు. బట్ నిన్న ఒక అదే లేడీ ఆ యూనిఫామ్లో ఒక హై ర్యాంక్ ఆఫీసర్గా వచ్చేసరికి ఆమెను చూసి చాలా ఇన్స్పైరింగ్ మోటివేషన్ అనిపించింది. నేను కూడా కొంచెం మాట్లాడాను, స్పీచ్ ఇచ్చాను. అందులో చాలా ఎమోషనల్ అయిపోయాను. అసలు నేను మా ఏం మాట్లాడాలో కూడా చెప్పలేక అలా అయిపోయాను. బట్ ఆ వీడియో అయితే ఎవరు తీయలేదు, క్యాప్చర్ చేయలేదు. అనుకోకుండా సడన్గా మైక్ ఇచ్చేసరికి ఏదో మాట్లాడాను. సో ఇక చూడండి, బాబు అయితే అస్సలు అల్లరి చేయలేదు, బాగా ఆడుకున్నాడు, బాగా సపోర్ట్ చేశాడు. అండ్ తర్వాత చిన్నగా మ్యూజిక్ పెట్టి చిన్న చిన్న డ్యాన్సెస్ అవి చేసాము. అండ్ ఆ తర్వాత వచ్చేసి లంచ్ కూడా అక్కడే అరేంజ్ చేశారు. లంచ్లోకి పూరి చోలే, చో చోలే బటోరే అంటారు, నార్త్ సైడ్ చాలా ఫేమస్. అండ్ ఇటు సైడ్ ఉన్నంత టేస్ట్ పూరీలు మన సౌత్ ఇండియన్స్ అసలు ఉండవు తెలుసా, అంత బాగుంటుంది. అండ్ కలకత్తా స్పెషల్ రసగుల్లా పెట్టారు. సో ఇలా లంచ్ చేసేసి బాబు లాస్ట్లో కొంచెం నిద్రకి ఏడ్చాడనమాట. సో అందరూ లోపల క్యాంపస్లో క్వార్టర్స్లో ఉన్న వాళ్ళందరూ ముందు నాకు తెలిసిన మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళే. సో వాళ్ళ ఇంటికి వెళ్ళి కొద్దిసేపు అక్కడ రిలాక్స్ అయ్యారనమాట. ఆ తర్వాత ఇంకా లంచ్ చేసేసి ఇంకా బయలుదేరాము. ఇంటికి వచ్చేసరికి టూ థర్టీ అలా అయింది. బాబుని హ్యాండిల్ చేస్తూ అక్కడ కొంచెం నేను ఎంజాయ్ చేసి ఫుల్గా అలసిపోయిన. ఇంటికి వచ్చి బ్యాగ్ కానీ వాడి సామాన్లు ఎక్కడో అక్కడ పడేసాను. కిచెన్లో చూడండి, మధ్యాహ్నం తను తిన్న గిన్నెలు అండ్ సర్దుకోవాల్సినవి ఎక్కడో అక్కడ ఉన్నాయి. ఎక్కడికి బయటికి వెళ్తే ఇల్లు ఇలా ఉంటుంది. Women's Day అని కాదు, ఎవ్రీడే ఉమెన్స్ స్పెషలే. ఒక్కరోజు ఉమెన్ లేకపోయినా ఇల్లు ఎలా ఉంటుందో చూసారా. సో ఎక్కడికైనా వెళ్తే చాలా అలసిపోతాం కదా. వచ్చాక అసలు ఇంకేం చేయలేకపోయాను. బాబుకి ఇంకా అలా పడుకోబెట్టి నేను కూడా రిలాక్స్ అయిపోయాను. ఫుల్ హెడేక్ వచ్చేసింది నాకైతే. సో ఇంకా ఇంటికి వచ్చేసి రిలాక్స్ అయిపోయాను. ఆ తర్వాత ఇంకా vlog ఏం చేయలేదు. సో మా Women's Day అయితే ఇలా సెలబ్రేట్ చేసేసుకున్నాము. సో ఈ vlog నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ రొటీన్ వ్లాగ్తో కలుస్తాను. Thank you for watching my channel. And ఇంకోటి, అందరూ ఇంత సన్నగా ఎలా అయిపోయాను అడిగితే ఫుల్ హ్యాపీ అనిపించింది తెలుసా.